ప్రకాశం జిల్లా దర్శన నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతన కార్యాలయాన్ని జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రారంభించి మాట్లాడుతూ పేదలను గుండెల నిండా నింపుకున్న పార్టీ వైఎస్ఆర్ సిపి అని ప్రజాబలంతో పేదల ఆండతో సీఎం జగన్ ముందుకెళ్తున్నారని అన్నారు అసంతృప్తులు మనస్పర్ధలను పక్కన పెట్టి అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రి చేసుకోవాలని పిలుపునిచ్చారు ఉమ్మడి జిల్లాలో అన్ని సీట్లు గెలిపించుకునేందుకు అందరూ శ్రమిష్టిగా కృషి చేయాలని నాయకుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్న పక్కన పెట్టి పార్టీ కోసం కృషి చేయాలని అన్నారు ఈ కార్యక్రమంలో దర్శన నియోజకవర్గ ఇన్ఛార్జి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు నాయకులు మాజీ మంత్రివర్యులు వాసన్న చేతులకుండా ప్రారంభోత్సవం కావడం సంతోషదాయకం ఖచ్చితంగా పార్టీ సామాన్యుడికి మేలు చేసినటువంటి పార్టీ పేదలని గుండెలు నిండా నింపుకున్న అభిమానంతో మంచి చేసిన పార్టీ మా పార్టీ మా పార్టీ గల ప్రజలలో ఉన్నటువంటి మంచి అభిప్రాయం ఈ ఈ ప్రాంతంలో సంపూర్ణ విజయం సాధించడానికి పేద ప్రజలే అండగా మా పార్టీ ముందుకు నడుస్తుంది కాబట్టి పార్టీ బలోపేతానికి అందరం కూడా కలిసికట్టుగా పార్టీని పటిష్టం చేసుకోవడంలో ముందుకు నడుస్తామని ఈరోజు పార్టీ కార్యాలయాన్ని అంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి సోదరుడు శివా కూడా అభినందన తెలియజేస్తాం వైఎస్ఆర్ అభిమానులకు వైఎస్ఆర్ పార్టీ నాయకులకు మండల నాయ మండల ఎంపీలకి జెన్పిడిసిలకి నాయకులకి అందరూ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా మీ అందరికీ తెలుసు దర్శన నియోజకవర్గంలో సంబంధించి గతంలో ముచ్చపల్లి సుబ్బారెడ్డి గారు దర్శన నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్ కూడా గెలిచినటువంటి చరిత్ర ఉంది పూజేపల్లి కుటుంబానికి అలాగే రెండు వేల తొమ్మిదిలో శివప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా మళ్ళీ కూడా ఎన్నిక జరిగింది అలాగే రెండు వేల పద్నాలుగులో సుబ్బారెడ్డి గారి ఆరోగ్యం కాలేకపోవటం వల్ల అప్పుడు పూచేపల్లి కుటుంబం ఈ పద్నాలుగు ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కొద్దిపల్లి కుటుంబం పోటీ చే పోటీ చేసిన పోటీ చేయలేదు మరి ఈరోజు అందరూ కూడా దర్శి నియోజకవర్గంలో అందరూ కూడా ఏకకఠంగా చిప్రసాద్ రెడ్డి గారు అభ్యర్థితే బాగుంటుందని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకున్న మేరట జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు శివప్రసాద్ రెడ్డి గారిని అభ్యర్థిగా పెట్టడం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా మరి మీరందరూ కూడా చిన్న చిన్న గ్రూపు తగాదులు ఉన్నా కూడా ఎలక్షన్స్లో అనేది పక్కన పెట్టాలి ప్రతి ఒక్కరు కూడా సమన్వయంతో విజయపల్లి శివప్రసాద్ గారిని అత్యధిక మెజాన్తో గెలిపించాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకుంటా మరి ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్ టైంలో తర్వాత ఏమంటే ఏమైనా పని కోసం ఉంటే బయట చేయండి ఈ రెండు నెలల మట్టికి శివన్ ప్రశాంతంగా ఎలక్షన్ చేయించుకొని వాళ్ళందరూ కూడా ఏకదాటిగా వచ్చి ప్రతి ఒక్కరికి గ్రూపులు లేకుండా అది శివప్రసాద్ గెలిపించాలని కోరుకుంటా ఉన్నా మనం జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలంటే ప్రతి ఒక్కరు కూడా కష్టపడి మరి మన జిల్లాలో ఉన్నటువంటి భారత జిల్లాలో ఉన్న పన్నెండు సీట్లలో కనీసం పది సీట్లు గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు పెట్టాలని చెప్పి కూడా మేము అందరూ కూడా కోరుకుంటా ఉన్నాం ఖచ్చితంగా మనకి గతంలో కంటే ఎక్కువ సీట్లు వచ్చే పరిస్థితి ఉంది అందరూ ఒకటే చెప్తున్నాం అందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు అందరూ కూడా కింద ఉన్నటువంటి కేంద్ర అందరూ కూడా ఇష్టపడతా ఉన్నారు ఖచ్చితంగా వాళ్ళు స్ట్రాంగ్ ఓటర్స్ స్ట్రాంగ్గా ఉన్నారు మీరు ఆ ఓటర్లు అందరినీ కూడా చేర్చి ఓట్లు వేసేదాని కోసం కృషి చేయాలని చెప్పి కూడా కోరుతున్నా ఉన్నా మరి ఖచ్చితంగా కూడా ఒంగోలు పార్లమెంట్లో ఏడు సీట్లు ఏడు సీట్లు గెలుస్తున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళా కూడా వైఎస్ఆర్జీ కాంగ్రెస్ పార్టీ మళ్ళా కూడా ఫామ్ అవుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం మరి ఏమాత్రం ఇబ్బంది లేకుండా నాకు తెలుసు అంటే మన మన చిన్న చిన్న ఇవి ఉన్నాయి అవన్నీ కూడా సరి చేసుకొని ఎలక్షన్ టైంలో క్యాండిడేట్ని ఇబ్బంది పెడితే చిరాక్ వేస్తే మా క్యాండిడెట్ మైండ్ ఫ్రెష్గా ఉండదు కాబట్టి మీరు రెండు నెలలు ఆయన ఫ్రెష్గా ఉంచి ఎలక్షన్ చేయించే కార్యక్రమం చేయండి ఎందుకంటే నాకు అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నా ఎలక్షన్లో ఫ్రెష్ ఫ్రెష్గా ఉంటే సాఫీగా అన్నీ జరిగిపోతాయి మీకు ఏం కావాల్సినవి అన్నీ కూడా జరుగుతాయి కాబట్టి అందరూ కూడా సంతోషంగా మరి శివప్రసాద్ రెడ్డి గారికి గెలిపించాలని చెప్పి కూడా మరి పూజ్యబలి కుటుంబాన్ని మల్ల కూడా దర్శనీయ చేసుకోలో జెండా ఎగరేసి చేయను చేస్తున్నాను జైవా లక్ష్మీ గారికి ఆల్ ది బెస్ట్ తెలుసుకుంటూ మరి ఆ భగవంతుడు ఆశీస్సులతో తప్పకుండా శివప్రసాద్ అవుతారని చెప్పుకుంటూ అంతే సంతోషం.